నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas Health యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఆగస్ట్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఒక న్యూస్ వచ్చింది. అది అన్ని మాధ్యమాల్లో కూడా ప్రామినెంట్గా చెప్పబడింది. ఏంటంటే, ఒక ముప్పై తొమ్మిది ఏళ్ల గుండె సర్జన్, హార్ట్ సర్జన్ ఒక ఆయన, చెన్నైలో పనిచేసే ఆయన, ఆయన పాపం సడన్గా చనిపోవడం అంటూ జరిగింది. ఇది ఎలా ఉంటుందంటే, తనను తాను కాపాడుకోలేని వాడు మిగతా వాళ్ళని కాపాడుతాడు అన్న ఒక ఆలోచనతోటి ఇది ఎక్కువ ఫేమస్ అయింది. ముప్పై తొమ్మిది ఏళ్ళ ఆయన సడన్గా చనిపోయాడంటే ఇంత ప్రాచుర్యంలోకి రాదు కదా. ముప్పై తొమ్మిది ఏళ్ల గుండె డాక్టరే చనిపోయాడు అంటే దానికి కొంచెం ఎక్కువ అందరూ న్యూస్ మాధ్యమాల్లో ఎక్కువగా ఇవ్వడం అంటూ జరిగింది. సో అసలు సంగతి ఏంటంటే, ఒక ముప్పై తొమ్మిది ఏళ్ల గుండె సర్జన్ ఒక ఆయన, ఆయన పేరు గ్రాడ్లిన్ రాయ్, చెన్నైలో ఒక హాస్పిటల్లో ఆయన గుండె సర్జన్గా పనిచేస్తున్నారు. ముప్పై తొమ్మిది ఏళ్ళు కాబట్టి ఎంఎస్, ఎంబీబీఎస్, ఎంఎస్, ఎంసీఐ చేసి ప్రాక్టీస్ చేయడానికి కొంత టైం అంటూ పడుతుంది కాబట్టి రీసెంట్గా పాస్ అయ్యి రీసెంట్గా ప్రాక్టీస్ మొదలుపెట్టి ఉండి ఉండవచ్చు ఆయన, బట్ కన్సల్టెంట్గా చేస్తున్నారు. ఆ రోజు పొద్దున్న పేషెంట్ని ఐసీయూలో చూస్తూ ఉండగా ఈయనకి సడన్గా కొలాప్స్ అయ్యారు. అప్పుడు హాస్పిటల్లోనే ఉండడం చేత వెంటనే సిపిఆర్ అనేటటువంటి చేసి వెంటనే యాంజియోగ్రామ్ తీసి క్యాథలాబ్ తీసుకొని పోయి యాంజియోగ్రామ్ చేసి చూశారు. గుండెలో కుడి ఎడమ రెండు రక్తనాళాలు ఉంటాయి. ఎడమ రక్తనాళం మెయిన్ రక్తనాళం నుంచి ఒకటి ఉంటుంది, అది ఒక ఇంచు పొడుగుంటుంది. ఆ రక్తనాళం నుంచి గుండె ముందు భాగానికి, గుండె పక్క భాగానికి రెండు వేరే వేరే రక్తనాళాలు రావడం జరుగుతుంది. సో లెఫ్ట్ మెయిన్ అంటారు, అంటే ఎడమ పక్కన ఉన్నటువంటి ముఖ్యమైన రక్తనాళం. అది ఎడమ పక్కన, అది అంటే నిజం చెప్పాలంటే గుండె మొత్తానికి కూడా అది ప్రధానమైనటువంటి రక్తనాళం. ఆల్మోస్ట్ లైక్ ఎనభై శాతం రక్తనాళం దాంట్లోంచి వెళ్తూ ఉంటుంది. అది పూర్తిగా బ్లాక్ అయి ఉండడం వాళ్ళు యాంజియోగ్రామ్లో గమనించారు. ఇది కామన్గా జరుగుతుంది. ఎందుకు ఇది అంటే, ఇది చాలా కామన్ యాంజియో యాంజియోగ్రామ్లో ఎవరికైతే సడన్గా ఎవరైతే కొలాప్స్ అవుతారో వాళ్ళలో ఇది యాంజియోగ్రామ్లో ఇది కామన్గా కనిపిస్తూ ఉంటుంది. ఫేస్ ఫేస్బుక్ చైర్మన్ ఎవరు? మార్క్ జుకర్బర్గ్. ఆయన రైట్ హ్యాండ్ కింద ఒక లేడీ ఉండేవారు, షెరిల్ శాండ్బర్గ్ అని చెప్పేసి ఒక లేడీ ఉండేవారు. ఇప్పుడు లేరు అనుకోండి, ఆవిడ లేరంటే వేరే ఉద్యోగాన్ని మారిపోయింది. ఆవిడ హస్బెండ్ ఇట్లాగనే ఇన్ఫ్యాక్ట్ ట్రెడ్మిల్ చేస్తుండగా సడన్గా కొలాప్స్ అయ్యారు ఆయన. వాళ్ళు ఇటువంటి అంటే కాలిఫోర్నియాలో ఉంటారు. హాలిడేకని పాపం అమెరికా నుంచి వాళ్ళు మెక్సికోకి వెళ్ళడం జరిగింది. మెక్సికోలో ఒక బీచ్లో ఒక వాళ్ళకి విల్లా ఉంటే అక్కడ ఆయన ట్రెడ్మిల్ చేస్తుండగా ట్రెడ్మిల్ కొలాప్స్ అయ్యాడు ఆయన. అప్పుడు ఆవిడ హెల్ప్కి పిలవగా హెలికాప్టర్ వచ్చింది. హెలికాప్టర్ వచ్చి హెలికాప్టర్లో షిఫ్ట్ చేశారు. ఇక్కడ కొంత వ్యవధి ఉన్నది. సో అండ్ వ్యవధి అంటే అంటే కొంత డిలే అయ్యింది ఎంత హెలికాప్టర్ వచ్చినా సరే, ఎందుకంటే ఆయన బీచ్ రిసార్ట్లో ఉన్నాడు, అక్కడి నుంచి హెలికాప్టర్లో హాస్పిటల్ తీసుకెళ్లారు మెక్సికోలోనే అనుకోండి. అక్కడ యాంజియోగ్రామ్ చేస్తే ఇదే లెఫ్ట్ మెయిన్ బ్లాక్ అవడం వాళ్ళు గమనించారు. అక్కడ వాళ్ళు స్టంట్ చేశారు, ఆయన బ్రతకలేకపోయాడు. సేమ్ సిట్యువేషన్ ఇక్కడ కూడా, కాకపోతే ఇక్కడ ఇది పాపం మరీ అన్యాయం. ఎందుకు, హాస్పిటల్లోనే ఐసీయూలోనే కొలాప్స్ అయ్యాడు ఇతను. ఐసీయూ నుంచి క్యాథ్లాబ్ షిఫ్ట్ చేయాలంటే యూజువల్లీ ఒకే ఫ్లోర్లో ఉంటాయి, కొన్ని హాస్పిటల్లో వేరే ఫ్లోర్లో ఉంటాయి. అంటే ఆ ఫ్లోర్లో ఇమ్మీడియట్గా సిపిఆర్ స్టార్ట్ చేసి ఇంకొక ఫ్లోర్కి తీసుకెళ్ళి వెంటనే యాంజియోగ్రామ్ చేశారు. చేసినా కూడా, స్టంట్ చేసినా కూడా అతన్ని కాపాడలేకపోయారు. మ్యాసివ్ అటాక్ అనమాట. మోస్ట్ ప్రాబ్లీ ఒట్టి హార్ట్ అటాక్ అయితే కొంచెం టైం ఇస్తుంది. ఇతనికి ఏమై ఉండొచ్చు అంటే బేసిక్లీ రక్త ఎప్పుడైతే అది రక్తం బ్లాక్ అయిందో గుండెకి రక్త ప్రసారం అందక అది వేగంగా కొట్టుకోవటం స్టార్ట్ అవుతుంది అనమాట. సో మామూలు డెబ్బై ఎనిమిది సార్లు కొట్టుకోవాల్సిన గుండె రెండు వందలు రెండు వందల ఇరవై సార్లు సడన్ కొట్టుకుంటుంది. అప్పుడు వీళ్ళు ఆయన పడుకుని ఆయన నేల మీద పడిపోయిన ఆయన తీసి మంచం మీద పెట్టి ఈసీజీ పెట్టి షాక్ ఇచ్చి ఇవన్నీ చేయడం కొంచెం డిలే అయ్యి ఉండవచ్చు. ఎందుకంటే మనకి డీటెయిల్స్ పూర్తిగా తెలియవు, తెలియనివ్వరు కూడా. సో బేసికలీ ఆ షాక్ ఇవ్వడం డిలే అయ్యి ఉండవచ్చు. సో దాంతో కొంచెం డిలే అవ్వడంతో ఇతను కాపాడబడలేకపోయాడు. ఇది జరిగిన స్టోరీ. ఇది ఇప్పుడు ఎక్కడ అంటే పబ్లిక్ డొమైన్లో ఉన్న వాళ్ళందరికీ ఆప్టిక్స్ అంటారు. అంటే మీరు ఎవరు, మీరు ఏం చేశారు గురించి కంటే మీరు ఎలా చేసినట్టు కనిపించారు అన్నటువంటిది ముఖ్యం. సో ఒక కార్డియక్ సర్జన్ అనడంతో బ్యాడ్ ఆప్టిక్స్ ఇది. సో ఒక కార్డియక్ సర్జన్ అనడం తన తోటతోటి ఇది ఎక్కువ ఇది వచ్చింది బేసికలీ. కానీ సడన్ డెత్స్ ఇప్పుడు ఇది అంటారు, సడన్ డెత్ అంటాం, సడన్ కార్డియాక్ డెత్ అంటారు. సడన్ డెత్ల్లో ఎనభై ఐదు శాతం హార్ట్ అటాక్ వల్లనే వస్తాయి. దీనిలో అది ప్రూవ్ కూడా అయింది, హార్ట్ అటాక్ అని చెప్పేసి ప్రూవ్ అయింది మనకి. సో మనము ఈ మన ఎమోషనల్ కంటెంట్ ఇవన్నీ తీసేస్తే ఒక ముప్పై తొమ్మిదేళ్ల యువకుడు సడన్గా కొలాప్స్ అయ్యాడు. ఇది అసలు నిజం. ముప్పై తొమ్మిదేళ్ల యువకుడికి హార్ట్ అటాక్ రావడానికి ముప్పై తొమ్మిదేళ్ల ఎవరికన్నా ఒకటే కారణాలు ఉంటాయి కదా. షుగర్ ఉందా, బీపీ ఉందా, స్మోకింగ్ ఉందా, స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉందా. ఈ సిట్యువేషన్లో కూడా ఇవేవి మనకు తెలియవు. అతని ఉద్యోగం ఒకటి తెలుసు తప్ప అతని షుగర్ బీపీలు ఉన్నాయా, అతను స్మోక్ చేస్తాడా, అతని స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది, ఇవేమీ కూడా మనకు తెలియవు. ఒకవేళ అలాంటివి ఉంటే ఇతను పరీక్ష చేయించుకున్నాడా, కనీసం కొలెస్ట్రాల్ని ఎప్పుడన్నా చేయించుకున్నాడా, చేయించుకున్న దానికి మందులు తీసుకుంటున్నాడా అనేవి కూడా మనకు తెలియవు. యూజువలీ స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, స్మోక్ చేస్తున్నా డాక్టర్లు, ఎస్పెషల్లీ గుండె డాక్టర్లు అంటే కనీసం ఒక్కసారి పరీక్ష చేయించుకుంటారు. కానీ తొంభై శాతం మంది డాక్టర్లు వాళ్ళు వాళ్ళ రక్త పరీక్షలు చేయించుకోరు, వాళ్ళ కొలెస్ట్రాల్ ఎంత ఉందో వాళ్ళకి తెలియదు. సో డాక్టర్ అన్నంత మాత్రాన డాక్టర్ అనేది వాళ్ళ ఒక ఉద్యోగంలాగా చేస్తారు చాలామంది. కానీ నలభై వయసు దాటిన పొట్టలేని ఫిట్గా ఉన్న కార్డియాలజిస్ట్ని మీరు ఎంతమందిని చూశారు? వాళ్ళు ఫిట్గా లేనప్పుడు మరి ఇంకొకరు సలహాలు ఇస్తున్నారు కదా, ఈయన కూడా అలాగే కావచ్చు. సో డాక్టర్ అయినంత మాత్రాన తనకి తాను తనని తాను కాపాడుకుంటున్నాడా? ఇంకొకరిని మనం సలహా ఇచ్చే ముందు మనము అదే జాగ్రత్తలు మనం తీసుకుంటున్నామా? కొలెస్ట్రాల్ పరీక్ష ఎన్నిసార్లు చేయించుకుంటున్నాం? అందరికీ ఆరు నెలలకు ఒకసారి చేయించుకోమని చెప్తాం. ఆరు నెలలకు ఒకసారి మనం చేయించుకుంటున్నామా? మనకే ల్యాబ్ ఉండొచ్చు, మన హాస్పిటల్లో ల్యాబ్ ఉండొచ్చు, మనకి ల్యాబ్ వాళ్ళు బాగా తెలిసి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా కొలెస్ట్రాల్ పరీక్ష మనకి మనం చేయించుకుంటున్నామా? షుగర్ పరీక్ష చేయించుకుంటున్నామా? సిగరెట్ తాగకుండా ఉంటున్నామా? సిగరెట్ కోర్స్ ఈ మధ్యకాలంలో సిగరెట్ అనేది చాలా తగ్గింది అనుకోండి, ఎస్పెషల్లీ డాక్టర్లు సిగరెట్ తాగడం అనేది చాలా తగ్గింది, కానీ తాగుతున్నారు. నేను డిఎం చేసే రోజుల్లో మాకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఆయన హెచ్ఓడి కూడా అయ్యి అయ్యారు, ఒక ప్రముఖ కార్డియాలజిస్టు, ఆయన సిగరెట్ తాగుతారు. అతను నాకు ఎన్నో ఏళ్ళ తర్వాత తెలిసింది. మరి కార్డియాలజిస్ట్ అయి ఉండి ప్రతిరోజు స్టెంట్లు వేస్తూ మరి సిగరెట్ తాగుతున్నాడు కదా ఆయన, అంటే పర్సనల్ వీక్నెస్లు వేరు, ఇంకోళ్ళకి ప్రవచనాలు చెప్పేది వేరు. సో ఈ రెండు డిఫరెంట్ డిఫరెంట్. నేను ఫ్రాన్స్లో వన్ ఇయర్ యాంజియోప్లాస్టీ నేర్చుకున్నాను, ఫుల్ దాని ఫెలోషిప్ అంటారు. సో ఫ్రాన్స్లో నేను మాకు నేను ఫెలోని, అంటే నేను నేర్చుకుంటున్నాను. సో ఆ కేసు స్టార్ట్ చేయని చెప్పేసి మొత్తం అందరూ బయటకు వెళ్ళేవారు. మంచు కురుస్తున్నా సరే, డిసెంబర్లో మంచు కురుస్తుంటే గొడుగులు వేసుకుని మొత్తం డాక్టర్లు నర్సులు అందరూ బయటకు వెళ్ళి సిగరెట్ తాగి వచ్చేవాళ్ళు. ఎందుకు అక్కడ లోపల అలౌడ్ కాదు కాబట్టి హాస్పిటల్ బయట చేయాలి స్మోకింగ్. కేసు నేను ఒక్కడిని స్టార్ట్ చేస్తే కేసు మొదలుపెట్టి చేస్తూ ఉండేవాడిని, వాళ్ళందరూ వచ్చి జాయిన్ అయ్యేవాళ్ళు. అంటే ఏంటి, పేరుకి డాక్టర్లే, పేరుకి గుండె డాక్టర్లే, రోజు స్టెంట్లు వేసే డాక్టర్లే. ఆ రోజుల్లో అది ప్యారిస్లో సెంటరు, అది ప్రపంచంలో one of the best centers, one of the best work, research work, యాంజియోప్లాస్టీలు చేసేటటువంటి సెంటరు. దాంట్లో కూడా డాక్ మా నా నన్ను నన్ను చేసి ట్రైన్ చేసిన డాక్టర్ చెప్పేవాడు, ఇంకోళ్ళకి యాంజియోలు చేస్తున్నాను కానీ నా యాంజియోగ్రామ్ నేను చేసుకుంటే నాకు బ్లాక్స్ ఉండొచ్చు అని చెప్పేవాడు ఆయన. సో ఇది అంతా మనం చెప్పడం వేరు, మనకు మనం జాగ్రత్త తీసుకోవడం వేరు. ఇకపోతే కమింగ్ బ్యాక్ టు స్పెసిఫిక్స్, గుండె డాక్టర్లకి స్పెసిఫిక్ రిస్క్లు ఏమన్నా ఉన్నాయా? గుండె డాక్టర్లకి ఉన్న స్పెసిఫిక్ రిస్క్లు ఏంటంటే గుండెకి సంబంధించినవి, అవి అందరికీ ఎంత ఉంటాయో మనకే ఎంత ఉంటాయి మన శరీరానికి. అజాగ్రత్త, ఒక రకంగా చెప్పాలంటే తేలిగ్గా తీసుకోవడం, పొగరు, ఇవి కూడా అందరికీ ఎంత ఉంటాయి, వీళ్ళకంత వీళ్ళకు పాలు ఎక్కువ ఉండొచ్చు. ఇవి హార్ట్ అటాక్ కారణాలు కావు. హార్ట్ అటాక్ల కంటే కూడా ఈ యాంజియోప్లా ఈ యాంజియోప్లాస్టీ చేసేవాళ్ళు, యాంజియోగ్రాములు చేసే డాక్టర్లు ఎక్స్రేలతో పనిచేస్తారు. మామూలుగా ఇట్లా నుంచుంటే ఎక్స్రే ఇచ్చే మెషిన్ ఏదైతే ఉంటుందో మనకి అది ఎడం పక్కన ఉంటుంది, ఎడం పక్కన ఉన్నప్పుడు ప్రయత్నం చేస్తుంటారు. సో ఎడం పక్కన శరీరానికి ఎక్కువగా ఎక్స్రేలు తగులుతుంటాయి. రోజుకి మూడు నాలుగు గంటల పాటు క్యాథ ల్యాబ్లో క్యాథ క్యాథ ల్యాబ్లు అనేటటువంటి ఒక రూమ్, ఆ రూమ్లో వీళ్ళు యాంజియోలు యాంజియోగ్రాములు చేస్తారు. మూడు నాలుగు గంటలు పనిచేయాల్సి వస్తుంటుంది.
జూనియర్స్ అయితే కనుక ఇంకా ఎక్కువసేపు వాళ్ళు అక్కడ వాళ్ళు వర్క్ చేయాల్సిన అవసరం పడుతుంది. కాబట్టి ఎక్స్రేలకు సంబంధించిన, ఎక్స్రే ఎక్స్పోజర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. నెంబర్ వన్, x ray exposure వల్ల ఏంటి, వీళ్ళకి సరిగ్గా దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి వాళ్ళకి ఒక లెడ్ అనేటటువంటి మెటల్ ఉన్నటువంటి ఒక యాప్రన్ వేసుకుంటారు వాళ్ళు. క్యాపు, గ్లౌజు, మెడకి థైరాయిడ్ కా థైరాయిడ్ ప్రొటెక్షన్, థైరాయిడ్ కాలర్ అనేది ఒక యాప్రన్ లాంటిది ఇది వేసుకుంటారు. ఇది ఒక నాలుగున్నర నుంచి ఐదు కిలోల బరువు ఉంటుంది. ఇది వేసుకుని నాలుగైదు గంటలు వాళ్ళు క్యాథ్లాబ్లో ఉంటారు. సో ఇట్లాంటిది కంటిన్యూస్గా వేసుకోవడం వేసుకుంటే ప్రొటెక్షన్ ఉన్నప్పటికీ కూడా దీనిలో రకరకాలు ఉంటాయి. ముందు ఒకటే అది కవర్ చేసేది, మొత్తం శరీరం చుట్టూ కవర్ చేసేది, శరీరం చుట్టూ కవర్ చేసేది కాస్ట్లీ, హాస్పిటల్స్ చాలా అవి కొనరు. సో ఇది వన్ సైడ్ ఉన్నదే వేసుకుంటారు చాలామంది. పక్కకు తిరిగినా, ఏమన్నా ఎక్విప్మెంట్ కోసం వెనక్కి తిరిగినా వాళ్ళు ఎక్స్పోజ్ అవడం, ఎక్స్రేస్కి ఎక్స్పోజ్ అవడానికి వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. సో ఇన్ఫర్టిలిటీ, మగవాళ్ళలో ఇన్ఫర్టిలిటీ, పాపం నర్సులు కూడా చాలామంది ఉంటారు, యంగ్ నర్సెస్ చాలామంది ఉంటారు, వాళ్ళకు కూడా ఉంటుంది ఇది. సో అంటే వాళ్ళలో వీరి మగాళ్ళలో వీరి కణాలు తగ్గిపోవడం ఎక్స్రేల వల్ల, ఇది చాలా కామన్. జనరల్గా కార్డియాలజీ లెవెల్కి వచ్చేసరికి వాళ్ళకి ఎంబీబీఎస్, ఎండి ఇవంతా అయ్యేసరికి వస్తారు కాబట్టి ముప్పై ఏళ్ళు అటు ఇటుగా ఉంటారు వాళ్ళు. ముప్పై ఏళ్ళకి వాళ్ళకి ఏంటంటారంటే వాళ్ళ ఫ్యామిలీ జీవితంలో వాళ్ళు పిల్లలు కనే స్టేజ్కి వస్తారు, వాళ్ళు సెటిల్ అవుతున్నాం కాబట్టి ఆ టైంలో వీళ్ళు క్యాథలాబ్లో పనిచేయటం వల్ల ఇన్ఫర్టిలిటీ అనేది, వీర్యకణాలు తగ్గిపోవడం చూస్తుంటాం. ఇంకొకటి, సరే అది అందరికీ తెలిసింది కాబట్టి లెడ్ వేసుకుంటారు, తల అన్ఎక్స్పోజ్డ్గా వదిలేస్తారు. ఎప్పుడైతే ఎడం సైడ్ కంటిన్యూస్గా ఎక్స్రేలు తగులుతూ ఉంటాయో తలకి బ్రెయిన్ క్యాన్సర్లు రావడం అంటూ జరుగుతూ ఉంటుంది. అది ఇన్ఫ్యాక్ట్ ఒక చాలా ఫేమస్, అంటే పెద్ద హాస్పిటల్లో పనిచేసే ఒక ఫేమస్ కార్డియాలజిస్ట్, ఆయన పేరు హిరేమత్ గారు. ఆయన పూణేలో రూబీ హాల్ అనేటటువంటి హాస్పిటల్కి హెచ్ఓడి కింద చాలా ఫేమస్గా, అంటే ఫేమస్ అంటే చాలా కాలం నుంచి ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి కార్డియాలజీ, ఆయన గురించి చాలామందికి తెలుసు దేశం మొత్తం మీద. అన్ని చోట్ల టాక్స్ అవి ఇస్తుండేవారు. ఆయనకి రెండు సంవత్సరాల క్రితము తలనొప్పి వచ్చింది. తలనొప్పి సిటీ స్కాన్ తీస్తే బ్రెయిన్లో క్యాన్సర్ అని చెప్పారు. అఫ్కోర్స్ ఎర్లీగా పట్టుకున్నారు కాబట్టి ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నారు, బతికి బయటపడ్డారు. సో టిపికల్, ఎప్పుడైతే ఎడం పక్కన ఎక్స్రేలు తగ్గుతుంది, ఎడం పక్కన బ్రెయిన్ క్యాన్సర్ రావడం చాలా కామన్గా చూస్తాం. సో ఈ క్యాథలాబ్లో పనిచేసే వాళ్ళలో క్యాటరాక్ట్స్ అనేవి కామన్గా నాకు నేను నేను ఇది నేను చాలా మందిలో చూశాను. సో కార్డియాలజిస్టులకి లెడ్ గ్లాస్ కనుక వేసుకోకపోతే ఈ క్యాటరాక్ట్స్ రావడం సహజం, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావడం సహజం. ఇవన్నీ కూడా ఇది అన్ప్రొటెక్టెడ్గా వదిలేస్తారు కాబట్టి సో బ్రెయిన్ అలాగే కళ్ళు, థైరాయిడ్ ఇవి ఇవి ఎఫెక్ట్ అవుతాయి. అఫ్కోర్స్ నేను చెప్పినట్టుగా వి నలభై ఏళ్ళు దాటిపోతే వాళ్ళ ఫ్యామిలీ అయిపోతుంది కాబట్టి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు. కానీ యంగ్ కార్డియాలజిస్టులకి డిఎం లేదా ఈ ఎంసీహెచ్ ఎంసీహెచ్ వాళ్ళకి ఆపరేషన్ థియేటర్ల సర్జన్స్ కాదు, కార్డియాలజీ చేసేటటువంటి వాళ్ళలో ఈ వీర్యకణాలు తగ్గిపోవడం అనే ప్రాబ్లం కావచ్చు. ఇవి కార్డియాలజీ చేసే వాళ్ళల్లో, కార్డియాలజిస్టుల్లో ఎక్కువగా చూసేటటువంటి ప్రాబ్లమ్స్. సో మిగతావి గుండెకి సంబంధించిందంటారా, వాళ్ళ వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ బట్టి వాళ్ళ వాళ్ళకి ఉండే అవకాశం ఉన్నది. సో డాక్టర్లకి ప్రధానంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎందుకంటే నా వీడియోలు చూసే వాళ్ళు కొంత వాళ్ళు కూడా ఉంటారు, తొంభై ఎనిమిది శాతం మంది డాక్టర్లు ఫిట్గా ఉండరు. వాళ్ళ బాడీ వెయిట్ తగినంత వెయిట్లో ఉండదు, మోస్ట్లీ అధిక బరువే ఉంటుంది. ఇంకోళ్ళని మనం ట్రీట్ చేసే ముందు, ఇంకోళ్ళకి Health సలహాలు ఇచ్చే ముందు మనం ఫిట్గా ఉండడం, కనీసం పరీక్షలన్నా చేయించుకోవడం, ఫిట్గా ఉండేది వాళ్ళకి కనిపిస్తుంది. మనం అన్ఫిట్గా ఉన్నప్పుడు చూసే పేషెంట్ ఏమనుకుంటాడు, ఇది అనుకుంటాడు కదా, ఈయన ఇంతలా ఉన్నాడు, ఈయనకి నాకు మందులు, నాకు బరువు తగ్గమంటాడు ఏంటి, నాకు బరువు తగ్గ మందులు రాస్తాడు ఏంటి, ఆయన అదే మందులు ఆయన తీసుకోవచ్చు కదా అని వాళ్ళు అనుకునే అవకాశం ఉంది కదా. వాళ్ళు చెప్పకపోవచ్చు, మనసులో అయితే అనుకుంటా అనుకుంటారు తొంభై శాతం. సో మనం ఫిట్గా ఉండి మనం Health చూసుకుంటూ, మన Health రిలేటెడ్ పరీక్షలు చేసుకుంటూ ఉంటే మన మనం కాపాడుకోగలం. Will be good example to the public అండి. ఇది నేను చెప్పబోయే సందేశం. నమస్కారం.